తాజా అప్డేట్స్ ని మా ప్రతినిధి ఎంపీ రావు అందిస్తారు. రావు, ప్రస్తుతం అక్కడ చంద్రబాబు కార్యక్రమం ఏ రకంగా కొనసాగుతుంది? ఈ పరిశీలన ఎంతసేపు ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి? మధ్యాహ్నం ఒంటి ఒంటి గంట వరకు కూడా ఆయన అక్కడ అమరావతి అధ్యయనం చేస్తారని చెప్పి సమాచారం ఉన్న నేపథ్యంలో లేటెస్ట్ అప్డేట్స్ చెప్పండి.
వాస్తవంగా అయితే ఉద్దండరాయనపాలెంలో ముఖ్యమంత్రి చంద్రబాబు షెడ్యూల్ టూర్ షెడ్యూల్ అయితే పది నిమిషాలు ఉంది. కానీ దాదాపుగా ఇరవై నిమిషాల పైనే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి చంద్రబాబు అక్కడే ఉన్నారు. అక్కడ మనం జరిగినటువంటి సన్నివేశాలు చూస్తే అమరావతి మీద చంద్రబాబుకి ఎంత ప్రేమ ఉంది, ఎంత నష్టపోయాము అనేది తన యొక్క ఫీలింగ్స్ ద్వారా కూడా ఆయన ఎక్స్ప్రెస్ చేసినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అమరావతి మట్టికి ఆయన శిరస్సు వంచి సాష్టాంగ నమస్కారం చేసి నమస్కరించినటువంటి పరిస్థితి కూడా మనం అక్కడ విజువల్స్లో మనం చూస్తున్నాము. సరిగ్గా రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండవ తేదీన నా అప్పుడు కూడా ప్రధానిగా ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా శంకుస్థాపన జరిగినటువంటి ప్రాంతము. అయితే చంద్రబాబు నమస్కరించినటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మట్టి మామూలు మట్టి కాదు, దేశంలో ఉన్నటువంటి అనేక పుణ్యక్షేత్రాల నుంచి తీసుకొచ్చి అనేక పుణ్యక్షేత్రాల నుంచి పూజలు చేసి తీసుకొచ్చినటువంటి మట్టి, అలాగే అనేక పుణ్యక్షేత్రాల నుంచి అనేక పుణ్య నదుల నుంచి తీసుకొచ్చినటువంటి నీటితో కలిపి అక్కడ ఆ మట్టిని ఏర్పాటు చేసి ఆ మట్టికి పూజలు చేస్తారు. అంటే భూమి పూజ మొత్తం దేశంలో ఉన్నటువంటి అనేక పలు పుణ్యక్షేత్రాల నుంచి తీసుకొచ్చినటువంటి మట్టి, అలాగే పుణ్య నదుల నుంచి తీసుకొచ్చినటువంటి నీటితో కలిపి అక్కడ పూజలు చేసినటువంటి ప్రాంతానికి స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సాష్టాంగ నమస్కారం చేసి అక్కడ ఉన్నటువంటి అమరావతి మహిళలు ఇచ్చినటువంటి హారతిని కూడా కళ్ళగద్దుకున్నటువంటి విజువల్స్ మనం చూడవచ్చు. అంటే ఆయన చంద్రబాబు కింద పడి ఆయన కిందకు వంగి సాష్టాంగ నమస్కారం చేశారు అంటేనే అమరావతి మీద ఆయనకి ఎంత అభిమానం ఉంది, ఏం కోల్పోయాము అనేది కూడా ఆయన అమరావతి తాను చేసినటువంటి ఈ రోజు ఆయన చేసినటువంటి సాష్టాంగ నమస్కారం ద్వారా కూడా మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అక్కడే ఉండి చాలాసేపు అక్కడ దాదాపుగా ఒక పది నిమిషాల పాటు ఆ ప్రాంతాన్ని పరిశీలిస్తూ అలాగే ఉండిపోయారు చంద్రబాబు. వాస్తవంగా అయితే అక్కడ ఉన్నది కేవలం ఏదో మట్టి నీళ్లు మాత్రమే కదా, అక్కడ ఏం చూస్తున్నారు అని అనుకోవచ్చు. కానీ అక్కడ ఉన్నటువంటిది మామూలు మట్టి కాదు, ఎంతో పరమ పవిత్రమైనటువంటి మట్టి అని అప్పుడే కూడా శంకుస్థాపన జరిగినప్పుడే చెప్పారు. అంతేకాకుండా పుణ్య నదుల్ని తీసుకొచ్చినటువంటి జలాలతోటి కూడా పూజలు చేసినటువంటి ప్రాంతం కాబట్టి అది చాలా పవర్ఫుల్ ప్రాంతం అని చెప్పేసి కూడా శంకుస్థాపన జరిగినటువంటి సమయంలో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు చెప్పినటువంటి పరిస్థితి. ఆ ప్రాంతం వద్దనే దాదాపుగా ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు అలాగే ఉండిపోయి తీక్షణంగా అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని పరిశీలిస్తూ కూడా ఐదేళ్లలో అమరావతి రాజధాని ఎంత నష్టపోయింది అనే యొక్క తన మనసులో ఉన్నటువంటి భావాన్ని, తన యొక్క ఫీలింగ్స్ని కూడా బయటపెట్టినటువంటి పరిస్థితి. ఆ తర్వాత అక్కడి నుంచి ఆయన అక్కడ ఏర్పాటు చేసినటువంటి మనం ఇంతకుముందు ఏదైతే గ్యాలరీ, అది యాక్చువల్గా ఆర్ట్ గ్యాలరీ అని చెప్పుకోవచ్చు. అయితే అక్కడ త్రీ డి మ్యాప్ను కూడా మొత్తంగా సింగపూర్ ఇచ్చినటువంటి మాస్టర్ ప్లాన్ని అక్కడ త్రీ డి గ్యాలరీ ఆర్ట్ గ్యాలరీలో త్రీ డి మాస్టర్ ప్లాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఆ త్రీ డి మాస్టర్ ప్లాన్ను స్వయంగా చంద్రబాబు పరిశీలిస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం చూడవచ్చు. అక్కడ అంటే ఓవరాల్గా రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల సీడ్ క్యాపిటల్ ఉంది. అంటే సీడ్ క్యాపిటల్ అంటే మొత్తం రాజధాని ప్రాంతంలో కీలకమైనటువంటి ప్రాంతము. ఆ సీడ్ క్యాపిటల్ ప్రాంతంలోనే రాజధాని అంటే సచివాలయము, హైకోర్టు, అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు, ఇతర అధికారుల భవనాలు కానీ మేజర్గా ఉండేటటువంటి రాజధానిలో ఉండేటటువంటి కీలకమైనటువంటి నిర్మాణాలన్నీ కూడా అదే సీడ్ క్యాపిటల్ ప్రాంతంలో వస్తాయి. రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల ప్రాంతంలో ఉద్దండరాయనిపాలెము, రాయపూడి, మందడము, వెలగపూడి, ఐనవోలు ఈ ప్రాంతాల్లో వచ్చేటటువంటి ఈ ప్రాంతం అంతా కూడా రెండు వేల రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు ఉన్నది సీడ్ క్యాపిటల్. సో ఆ సీడ్ క్యాపిటల్లో ఎక్కడెక్కడ ఎలాంటి నిర్మాణాలు రానున్నాయి అనేది ఒక త్రీ డి మ్యాపింగ్, ఆ మాస్టర్ ప్లాన్ని త్రీ డి మాస్టర్ ప్లాన్ని అక్కడ ఏర్పాటు చేశారు. అదే మాస్టర్ ప్లాన్ని కొద్దిసేపటి క్రితము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిశీలించారు. ఎక్కడ ఎక్కడెక్కడ ఎలాంటి నిర్మాణాలు వస్తాయి, హైకోర్టు ఏ ప్రాంతంలో వస్తుంది, ఐకానిక్ బిల్డింగ్స్ హైకోర్టు కానీ, శాశ్వత హైకోర్టు కానీ, శాశ్వత సచివాలయం కానీ ఐకానిక్ నిర్మాణాలు ఎక్కడెక్కడ రానున్నాయి అనేది కూడా త్రీ డి రూపంలో ఏర్పాటు చేసినటువంటి మాస్టర్ ప్లాన్ను పరి పరిశీలించారు. సో ఉద్దండరాయనిపాలెం నుంచి శంకుస్థాపన జరిగిన ప్రాంతం నుంచి చంద్రబాబు తిరిగి బయలుదేరారు. నేరుగా అక్కడి నుంచి ఉద్దండరాయనిపాలెం నుంచి సుమారుగా ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి రాయపూడి సీడ్ యాక్సిస్ రోడ్డు వద్దకు చేరుకుంటారు. సీడ్ యాక్సిస్ రోడ్డును ఆనుకుని ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్ల నిర్మాణాలు గత టీడీపీ హయాంలోనే కూడా చాలా వరకు కూడా డెబ్బై శాతం కూడా నిర్మాణాలు పూర్తి చేసుకున్నటువంటి నిర్మాణాలు, ఆ పక్కనే మంత్రులకు సంబంధించినటువంటి జీ ప్లస్ ట్వెల్వ్ ఎత్తైనటువంటి భవంతులు వాటన్నింటినీ కూడా పరిశీలిస్తారు. ఉద్దండరాయనిపాలెంకి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఈ నిర్మాణాలు కూడా జరిగి ఉన్నాయి. అక్కడికి వెళ్తారు, అక్కడ వాటిని అన్నింటినీ కూడా పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత నిర్మాణాల విషయంలో, ఎందుకంటే వాస్తవంగా రెండు వేల పదిహేడులో ప్రారంభ రెండు వేల పద్దెనిమిదిలో ఆ నిర్మాణాలు ప్రారంభమయ్యాయి. కేవలం చాలా అంటే చాలా తక్కువ కాలంలో, కేవలం ఆరు ఆరు నెలలు కూడా పట్టకుండానే షీర్వాల్ టెక్నాలజీతో ఈ నిర్మాణాలను కూడా చేపట్టారు. చాలా వేగంగా ఈ నిర్మాణాలు పూర్తి చేద్దాం అనుకున్నారు. అదే క్రమంలో డెబ్బై శాతం నిర్మాణాలు పూర్తవడం పూర్తయ్యేసరికి ఎన్నికల షెడ్యూల్ వచ్చేయడంతో ఆ నిర్మాణాలన్నీ కూడా ఆగిపోయాయి. సో నిజంగానే ఆ నిర్మాణాలన్నీ కూడా పూర్తయ్యి ఉంటే గత ఐదేళ్లలో కూడా వాటన్నింటినీ కూడా దేనికో దానికి ఉపయోగించుకుని ఉంటే కూడా బాగుండేది. కానీ అక్కడ ఉన్నటువంటి సమస్యల్లో కూడా మౌలిక వసతుల కల్పన, మంచినీటి సదుపాయాలు, అక్కడికి వెళ్ళి ఆ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ పూర్తయినప్పటికీ కూడా అక్కడ మౌలిక వసతులు కల్పించడం అనేది కూడా ప్రభుత్వం ముందున్నటువంటి టాస్క్ అది. సో ఈ ఒకవైపు నిర్మాణాలు పూర్తి చేయడము, అట్ the same time అక్కడ ఉండేటటువంటి వారికి నివాస యోగ్యానికి అవసరమైనటువంటి మౌలిక వసతుల కల్పన, మంచినీటి సరఫరా, సెనరేజ్ సిస్టము, డ్రైనేజ్ వ్యవస్థ, కరెంట్ లైన్స్ చేయడము, సప్లై చేయడము, విద్యుత్ సరఫరా, వీటన్నింటినీ కూడా మౌలిక వసతులు కల్పన చేయాలి. సో వీటన్నింటినీ కల కల్పించడం, ఒకవైపు నిర్మాణాలు పూర్తి చేయడం, అట్ the same time మౌలిక వసతులు కల్పించడం కూడా ఏ విధంగా చేయాలనే దాని మీద చంద్రబాబు ఇప్పుడు ఒక నిర్ణయానికి రానున్నారు. సో ఆర్ట్ గ్యాలరీలో మనం చంద్రబాబు అక్కడ ఏర్పాటు చేసినటువంటి గతంలో ఎలాంటి నిర్మాణాలు జరిగినాయి, శంకుస్థాపన ఎప్పుడు జరిగింది, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏంటి అనేది కూడా అక్కడ పూర్తి వివరాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. వాటన్నింటినీ కూడా పరిశీలించారు. త్రీ డి మాస్టర్ ప్లాన్ కూడా పరిశీలించి ఆ తర్వాత ఉద్దండరాయనిపాలెం నుంచి ప్రస్తుతం చంద్రబాబు తిరిగి బయలుదేరి వెళ్తున్నారు. బయలుదేరి నేరుగా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ వద్దకు వెళ్ళి ఆ భవనాలను కూడా పరిశీలిస్తారు. అక్కడ నుంచి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ దగ్గర నుంచి సుమారు ఒక కిలోమీటర్ సమీపంలో ఉన్నటువంటి జడ్జీల నిర్మాణాలు జడ్జీల నిర్మాణాల కోసం అని చెప్పి, బంగ్లాల నిర్మాణం కోసం అని చెప్పి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ వర్క్ కూడా గత టీడీపీ ప్రభుత్వ హయాంలోనే ప్రారంభమైంది. అయితే కేవలం శంకు భవనాలు ప్రారంభమైన తర్వాత మళ్ళీ నిర్మాణాలు ఆగిపోవడంతో అవన్నీ కూడా ఇప్పుడు ఎందుకు పనికిరాని శిథిలావస్థకు చేరిపోయినటువంటి పరిస్థితి. మళ్ళీ వాటిని ఏ విధంగా నిర్మాణాలు చేపట్టాలి అనే దాని మీద కూడా అంచనాకు రావడం కోసం వాటిని కూడా పరిశీలించనున్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి హైకోర్టు మీదుగా హైకోర్టును చూసుకుంటూ ఆ హైకోర్టు సమీపంలో ఉన్నటువంటి ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల కోసం నిర్మించినటువంటి హై స్టోర్డ్ బిల్డింగ్స్ అవి కూడా పన్నెండు అంతస్తులు జీ ప్లస్ ట్వెల్వ్ నిర్మాణాలు వాటిని కూడా పరిశీలిస్తారు. సో ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ నిర్మాణాలు అయితే కేవలం డెబ్బై శాతం పూర్తయినాయి. కానీ ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల నిర్మాణాలు మాత్రం దాదాపుగా తొంభై శాతం పూర్తయిపోయినాయి. ఒక మాస్టర్ ఫ్లాట్ కూడా రూపకల్పన రూపొందించారు, దాన్ని కూడా పరిశీలించారు.